నిన్ను నిన్నుగా ప్రేమించుటకు. రచన సమ్మెట ఉమాదేవి. హాయ్ బృందా, బెంగళూరులో ఎలా జరుగుతున్నాయి మీ ఇంగ్లీష్ క్లాసులు? ఎలా ఉన్నావోయ్? ఫోన్లో అడిగాడు ప్రశాంత్. ఆహా, నిక్షేపంగా ఉన్నాను. ఆంగ్ల శిక్షణేమో గాని హాయిగా అన్ని సమయానికి అందుతున్నాయి. వండక్కర్లేదు, వార్చక్కర్లేదు. ముఖ్యంగా తినండి తినండి అంటూ ఎవ్వర్నీ బతిమలాడక్కర్లేదు. స్వర్గం ఇక్కడే ఉన్నది పెంకగా జవాబిచ్చింది బృంద. మేమైతే ఊహించినంత సంతోషంతో తూగిపోతున్నాం. త్వరగా లెమ్మనే పోరు లేదు, స్నానం రెండు మూడు రోజులకోసారి చేసినా అడిగేవాళ్లు లేరు. రోజు ఇంటి టిఫిన్లతో బోరు కొట్టి నేను పిల్లలు ఉడిపి హోటల్ రుచులన్నీ చవిచూస్తున్నాం. ఇదే తినమని పోరు పెట్టేవారు లేరు, అన్నింటికీ ఆంక్షలు విధించేవాళ్లు లేరు. నిజంగా అంత ఆంక్షలు పెట్టి బాధించానా? చిన్నబుచ్చుకుంటూ అడిగింది బృంద. ఏయ్ బృందా, నీ అల్లరికి నా అల్లరి చెల్లు, అంతేగాని చిన్నబుచ్చుకోవడాలు లేవు శ్రీవారితో మనసారా మాట్లాడుకుంటున్నది బృంద. అంతలో కింద గేటు దగ్గర ఎవరిదో గొంతు చాలా హెచ్చు స్థాయిలో వినపడుతుంటే కిటికీలోంచి కిందికి తొంగి చూసింది. గేటు దగ్గర ఒక ఆమె వార్డెన్తో వాచ్మెన్తో పెద్దగా వాదిస్తున్నది. గేటు కౌతల ఆటో ఆగి ఉన్నది. దానిలో ఆమె లగేజ్ కనిపిస్తున్నది. ఆమె వెంట ఐదేళ్ల బాబు కూడా ఉన్నాడు. బహుశా ఆమె ఒకరోజు ఆలస్యంగా వచ్చినందుకో ఏమో వాదన జరుగుతుంది. రాను రాను ఆమె స్వరం మరింత పెరుగుతున్నది. ఆటోలో నుంచి లగేజ్ దింపేసి లోపల పెట్టింది. గేటులో నుంచి దూసుకుని లోపలికి వచ్చేసింది. అక్కడే ఫోన్లో ఎవరెవరితోనో మాట్లాడింది. ఒక అరగంటకు ఆమె పైకి రానే వచ్చింది. కొత్తగా వచ్చిన ఆవిడది ఎంత పెద్ద గొంతో, మా రూంలోకి మాత్రం వద్దు కర్ణాటక టీచర్ అన్నది. అమ్మో, ప్రతిదానికి గొడవ పెట్టుకునేటట్టుంది, మా రూంలోకి మాత్రం వద్దు ఓ తమిళ టీచర్ అన్నది. ఎవరికి వారు మా రూంలోకి వద్దంటే మా రూంలోకి వద్దంటూ వాళ్లలో వాళ్లే గుసగుసగా అనుకుంటున్నారు. ఆమె పెట్టాబెడా పిల్లాన్ని పట్టుకుని అందరి వంకా చూస్తున్నది. ఎవరూ ఆమెని తమ రూంలోకి ఆహ్వానించలేదు. ఎవరికి వారు మౌనంగా నిష్క్రమించారు. బృందా వెళ్లి, రండి, నా పక్క బెడ్డు ఖాళీగానే ఉంది అన్నది. ఆమె ముఖం సంతోషంతో విప్పారింది. Thanks అండి అంటూ వచ్చి లగేజ్ పెట్టుకున్నది.
అలసిపోయినట్టున్నారు, ముందు స్నానం చేసిరండి అన్నదే తడవుగా బాబుకి స్నానం చేయించి తాను స్నానం చేసింది.
తన పేరు సుధీర అని చెప్పింది.
బృంద తనని పరిచయం చేసుకున్నది. రండి డైనింగ్ హాల్కి వెళ్దాం. ఆమె ఎన్ని గంటలు ప్రయాణం చేసొచ్చిందో, ఎంత ఆకలితో ఉన్నదో ఆ మాట కోసమే ఎదురుచూస్తున్నట్టుగా కదిలి వచ్చింది. డైనింగ్ హాల్లో బాబు గురించి ప్రస్తావన వచ్చింది. కొలీగ్స్ అంతా మీ బాబేనా, మీతో పాటే ఉంటాడా, మేడంతో మాట్లాడారా, ఆమె పర్మిషన్ ఇచ్చారా, బాబుకు ఫ్రీనా లేక మీరు పే చేస్తారా, ఇలా అడుగుతూ ఉంటే ముందు కాసేపు ఓపికగా జవాబులు చెప్పింది. తర్వాత సర్వ్ చేసేవాళ్లు, టీచర్స్ అందరూ కూడా పదే పదే అడుగుతుంటే చివరకు వాళ్ళు పెట్టలేకపోతే నేను పే చేస్తాను సరేనా అని చాలా పెద్ద స్వరంతో చెప్పింది. భోజనం చేస్తున్న వాళ్ళంతా ఉలిక్కిపడి ఆమె వంక చూశారు. సుధీర అస్సలు పట్టించుకోలేదు. బాబుకి శ్రద్ధగా భోజనం తినిపించసాగింది. గదిలోకి వచ్చాక తాను చీరాల నుండి వచ్చానని, ఇంగ్లీష్ అంటే ఎంతో ఆసక్తి అని, బాబును చూసుకోవడానికి ఇంట్లో వేరెవరూ లేరని వివరాలు చెప్పింది. బృంద, మీ వారేం చేస్తుంటారు, ఆయన చూసుకోవచ్చుగా, ఇలాంటి ప్రశ్నలేమీ వేయలేదు. సుధీర బాగా అలసిపోయి నిద్రపోయింది. ఉదయం చెప్పింది, నేను పనిచేసేది చాలా చిన్న పల్లెటూరులో. మా ఎంఈఓ గారిని కలిసి సంబంధిత పత్రాలన్నీ ఇచ్చి వచ్చేసరికి ఒకరోజు ఆలస్యమైంది. ట్రైనింగ్కి రమ్మని వీళ్లు పంపిన ఉత్తర్వుల ప్రకారమే కదా వచ్చాను. దాదాపు ఇరవై గంటలు ప్రయాణం చేసి వచ్చాక వెనక్కి వెళ్ళమంటే ఎట్లా వెళ్తాం చెప్పండి అన్నది. నిజమే కదా అనిపించింది బృందాకి. ఆ రోజు నుంచి అన్నింటా తనకేం కావాలన్నా అదే స్వరంతో సాధించుకోవడంతో ఆమంటే అందరికీ ఓ విముఖత ఏర్పడింది. అంతవరకు షెడ్యూల్ ప్రకారం తరగతులు జరిగినా జరగకున్నా ఎవరూ ఏమీ పట్టించుకునేవారు కాదు. సుధీర చేరిన మూడో రోజే టైం టేబుల్ ప్రకారం లాంగ్వేజ్ ల్యాబ్ క్లాసు ఎందుకు నిర్వహించడం లేదు అంటూ నిలదీసింది. లైబ్రరీ పుస్తకాల గురించి కూడా అలాగే అడిగింది. క్లాస్లో వాళ్లు వేగంగా పాఠం చెప్తూ ఉంటే ఆనకట్ట వేసేది. చూడండి మేడం, ఇంగ్లీష్ మీ మాతృభాష కాదు, మా మాతృభాష కూడా కాదు. మీరిక్కడ ఫ్యాకల్టీ, మేమంతా ట్రైనీస్. మీ టాలెంట్ ప్రకారం కాకుండా మేం ఫాలో అయ్యేంత స్పీడ్లో వివరంగా చెప్పండి పెద్ద స్వరంతో అనేది. ఒక్కోసారి బాబు బయట నుంచొని పెద్దగా ఏడ్చినా లేచి వెళ్లేది కాదు. లెక్చర్ పూర్తిగా విన్నాకే వెళ్లేది. ఒక్కొక్కసారి బాబుపై అంతులేని ప్రేమ చూపించి ముద్దులతో ముంచెత్తేది. మరోసారి విపరీతంగా కొట్టేది. సుధీరను పరిశీలించటం బృందాకి ఒక వ్యాపకమైపోయింది. మెల్లమెల్లగా బృందాకి సుధీరకి మంచి స్నేహం కుదిరింది. సుధీర ఒకరోజు అన్నది, నా జీవితంలో నన్నింత ఆప్యాయంగా పలకరించింది మీరే అని. అట్లా ఎందుకనుకుంటారు? ప్రేమ స్నేహం ఇచ్చిపుచ్చుకోవడంలోనే ఉంటుంది. మనం ఎంత ఇస్తే అంత పొందవచ్చు. సుధీర పగలబడి నవ్వింది. మీరు నవలలు బాగా చదువుతారా అని అడిగింది. బృంద చిన్నబోయింది. లేదు బృందా, ఈ మాట నేను చాలాసార్లు విన్నదే, కానీ అన్నిసార్లు అందరి జీవితాలకు అన్వయించదు. సరే, ఎందుకు అన్వయించదో బాబుకు భోజనమయ్యాక నీవే చెప్పాలి. భోజనమయ్యాక పనస చెట్టు కింద సిమెంట్ చాప్టాల మీద ఇద్దరు కూర్చున్నారు. సుధీర, నీ కళ్ళు చాలా బాగుంటాయి సుమా, పైగా తలకు పోసుకున్నావేమో, ఈ వెన్నెల్లో భలే బాగున్నావు. సుధీర కళ్లలో నీళ్లు. నన్ను నా అందాన్ని మెచ్చుకున్న ఏకైక వ్యక్తివి నీవే బృందా. నేను చాలా అందంగా ఉన్నాననో, అది నీవు మాత్రమే గమనించి కితాబిచ్చావనో కాదు ఈ కన్నీళ్లు. నా గురించి ఆలోచించే ఓ తోడు దొరికిందని, నాకు కాస్త గుర్తింపు దొరికిందన్న సంతోషంతోనూ. ఇప్పటిదాకా నా అందాన్ని పొగిడిన వారే లేరు. సుధీర నవ్వింది. అబద్ధం, నీ అందాన్ని పొగిడిన మరో వ్యక్తి కూడా ఉండి ఉండాలి కదా. అంత అదృష్టం లేదు. కట్నం కుదిరి కుటుంబం నచ్చితే చాలు, ఏ చెక్క పెళ్ళికో తాళి కట్టమన్నా కట్టే వ్యక్తిత్వం లేని పెళ్లి కొడుకుల వర్గానికి మా ఆయన ప్రతినిధి. పగలబడి నవ్వింది. సరే, పెళ్లి ఎలా చేసుకున్నా తర్వాతైనా అమ్మాయి అందం నచ్చి ఉండాలి కదా. నచ్చే ఉంటుంది. చాలా ఉబలాట పడుతూ నా చుట్టూ తిరిగేవాడు. నేను అదంతా నాపై ప్రేమే అన్న అమాయకత్వంతో చాలా రోజులు గడిపాను. ఈ మాటలతో తన జీవితంలో చెప్పలేని వ్యధేదో ఉందని అనిపించింది బృందాకు. ఆడవాళ్లకైనా మగవాళ్లకైనా కావాల్సింది అందం కాదు, వ్యక్తిత్వం. నాకు వెన్నెముకతో జీవించేవారంటే ఇష్టం. సుధీర మాటలకు మౌనం వహించింది బృంద. ఏమిటో బృందా, జీవితమంతా అసంతృప్తితో పోరాటాలతో గడిచిపోయింది. ఇవాళ నాలో ఏదో అలజడిగా ఉంది, ఏదో చెప్పాలనుంది. వినే ఓపిక నీకుందా? చాలా ఉంది. నీతో స్నేహం పంచుకోవడం అంటే కలిసి క్లాసులకు వెళ్ళటం, కలిసి భోజనం చేయటమే కాదు, మోదాలు కన్నీళ్లు పంచుకోవడం కూడాను. నీవు పంచుకుందామనుకున్నా నేను పంచుతానన్నా మోదాలేం లేవు, ఖేదాలే తప్ప. మధ్యతరగతికి దిగువస్థాయి కుటుంబమైనా మరీ తినడానికి లేని కుటుంబం కాదు మాది. నాకు మా ఊరన్నా మా పొలమన్నా ప్రాణం. అమ్మతో పాటు చేనికెళ్లి పనిచేయటం మరీ మరీ ఇష్టం. అలా అని నా చదువునేం నిర్లక్ష్యం చేయలేదు. కానీ అమ్మ ఆశ ఏంటో అర్థం కాలేదు. ఊర్లో ఆరు ఏడు తరగతులున్నా నన్ను టౌన్ హాస్టల్లో వేసింది.
మన ఊరి వాళ్ళంతా అక్కడే చదువుతున్నారు, నీకు అక్కడైతేనే చదువు బాగా వస్తుంది అనేది. ఎంత ఏడ్చినా వినలేదు. నన్ను తిట్టి కొట్టి ఆ హాస్టల్లో వేసి నిర్దాక్షిణ్యంగా తను వెళ్ళిపోయిన రోజు వరకు నేను చాలా సౌమ్యురాలుగానే ఉండేదాన్ని. అమ్మ వెళ్ళిపోయిందని తెలుసు, వెనక్కి రాదని తెలుసు. అయినా పెద్ద గొంతు వేసుకుని ఎన్ని గంటలు ఏడ్చానో లెక్కలేదు. ఆ తర్వాత కూడా ఎవ్వరు పలకరించినా ఏడుపే. అందరూ ఎప్పుడూ ఏడుస్తుందే ఆ సుధీరేనా అనేవాళ్లు. పెద్దగా తెరలు తెరలుగా నవ్వింది. అబ్బురంగా చూసింది బృంద. అందరి మధ్యలో ఉన్నా అమ్మలేని ఒంటరితనం నన్ను తీవ్రంగా బాధించేది. నా ఏడుపుని ఎవరైనా ఎగతాళి చేస్తే మీకెందుకు అని పెద్దగా ఒక అరుపు అరిచేదాన్ని. ఆ అరుపుకి అందరూ అంత దూరాన నిలిచేవారు. అప్పటి నుండి అరుపు నా ఆయుధమైంది. ఓ నెల రోజుల తర్వాత కాస్త పరిస్థితులకు అలవాటు పడ్డాను. ఆరు పూర్తి చేసి ఏడులోకి వచ్చాను. మళ్లీ వేసవి సెలవుల్లో అమ్మని బతిమాలాను హాస్టల్లో వెయ్యొద్దని. అమ్మ వినలేదు. అంతే, అమ్మంటే నాకు ఆసక్తి పోయిందనుకున్నాను. అమ్మ రావాలని నన్ను తీసుకెళ్లాలన్న ఆలోచనలు మానుకున్నాను. ఇంతలో మా హాస్టల్ అమ్మాయి నీరజ పెద్ద మనిషి అయిందని చెప్పారు. వార్డెన్ వాళ్ళ అమ్మ వాళ్ళకి కబురు చేసింది. తెల్లారేసరికి వాళ్ళ వాళ్ళొచ్చి తనను తీసుకెళ్లారు. పెద్ద మనిషి అవడం అంటే ఏమిటి? నేను అందర్నీ పదే పదే అడిగాను. నవ్వారే గాని ఎవ్వరూ చెప్పలేదు. నాకొకటి బాగా అర్థమైంది. పెద్ద మనిషి అయితే హాయిగా ఊరెళ్ళిపోవచ్చని, అమ్మ వాళ్ళొచ్చి తీసుకెళ్లిపోతారని, వార్డెన్ గాని బడిలో టీచర్లు గాని ఏమీ అనరని. ఓ పదిహేను రోజుల తర్వాత నీరజ పచ్చగా మెరిసిపోతూ కొత్త పరికిని పల్లెవాటు వేసుకొచ్చింది. చిన్న క్యాన్లో లడ్డూలు తెచ్చి అందరికీ పంచింది. నాకు మరో విషయం అర్థమైంది, పెద్ద మనిషి అయితే లడ్డూలు పంచవచ్చని. ఇక ఆమె చెవులకి కొత్తగా పెట్టుకున్న బుట్టలో లాకులు ఎంత అందంగా ఉన్నాయో చెప్పలేను. అప్పటి నుంచి ఎవరు పెద్ద మనిషి అవుతున్నా బాగా గమనించసాగాను. వాళ్ళు వాళ్ళ ఊర్లకి వెళ్ళటం, కొత్త అందంతో తిరిగి రావటం, వచ్చాక కొత్త బట్టలేసుకుని మాకిచ్చినా ఇవ్వకపోయినా వార్డెన్లకు టీచర్లకు స్వీట్లు పంచడం. ఆహా, నేనెప్పుడు పెద్ద మనిషినవుతానా అని ఎంత ఎదురు చూశానో. అనుకోకుండా మా వార్డెన్ నాలుగు రోజులు సెలవు పెట్టింది. గుమస్తా వంట వాళ్లే హాస్టల్ చూసుకుంటున్నారు. ఆ రోజు నేను కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతూ చాలా ఏడ్చాను. ఆ రక్తం, ఆ తడి బట్టలు, ఆ చెండాలం, చచ్చా, ఇదా పెద్ద మనిషి అవడం. చాలా విరక్తి పుట్టింది. నొప్పి భరించలేక అమ్మా అమ్మా అని ఎంత ఏడ్చానో. వంట ఆవిడ నన్ను ఓ మూల కూర్చోబెట్టింది.
మా ఊరికి కబురు చాలా ఆలస్యంగా చేరింది. మూడు రోజులైనా నాట్లను కోతలను అమ్మ రానేలేదు. నన్ను లోపలికి వెళ్ళనివ్వమంటే అందర్నీ ముట్టుకొని అమంగళం చేస్తావా అంటూ ఆయమ్మ తిట్టింది. నన్ను వంటగది ముందు వసారాలో కూర్చోబెట్టారు. మిగతా పిల్లలతో కలవనివ్వలేదు. వాళ్ళంతా ఒక్కొక్కరు వచ్చి నా వంక చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్లడం చూసి, నేనింత ఏడుస్తుంటే మీరెందుకలా నవ్వుతున్నారు అని పెద్ద గొంతేసుకుని అరిచేదాన్ని. అందరూ పరుగు పరుగున వెళ్ళిపోయేవారు. నన్ను పంపండి, మా ఊరు వెళ్ళిపోతాను అని ఏడ్చాను. మీ వాళ్ళొస్తేనే పంపుతామన్నారు వాళ్ళు. ఆ వసారాలో ఆ చలిలో వాళ్ళిచ్చిన పాత బట్టలు చుట్టుకొని ఐదు రోజులు నరకం పడ్డాను. వంట మనిషి తోడు పడుకున్నా ఒంటరితనంతో వెక్కి వెక్కి ఏడ్చాను. ఆ తర్వాత ఎప్పుడో మా అమ్మ వచ్చి తీసుకెళ్ళింది. నాన్నకు జబ్బు చేసింది, డబ్బులు లేవని ఏదో చిన్నపాటి హడావిడి చేసి నాలుగు రోజుల తర్వాత తలస్నానం చేయించి మళ్లీ తీసుకొచ్చి దించింది. పెద్ద మనిషి అయ్యాక ఎంతో మంది అమ్మాయిలు ఎంతో అందంగా తయారవటం, ఎన్నెన్నో కొత్త బట్టలు వేసుకోవటం, రకరకాల స్వీట్లు పంచుకోవటం, నునుసిగ్గులతో అమ్మాయిలు బుట్టబొమ్మల్లా తిరగటం నాకు తెలుసు. కానీ ఇవేవీ నా జీవితంలో జరగలేదు. మళ్లీ రెండోసారి అయినప్పుడు మీ అమ్మని పిలుస్తామన్నారు. ఏం అక్కర్లేదు అంటూ ఒక్క అరుపు అరిచాను. ఊరుకున్నారు. ఇంటికి వెళ్లాలంటే విరక్తి. స్నేహితులు లేరు. దానికి కారణం నా కోపం, నా స్వభావం కావచ్చు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడేదాన్ని. నాలో ఏదో చెప్పలేని కసి. ఆ కసినంతా చదువు మీద చూపేదాన్ని. టెన్త్ ఫస్ట్ వచ్చాక అమ్మ ఇంక చదువు ఆపేయమంది. హాస్టల్కి పంపి చదివించటం, చదువు మాన్పించి ఇంట్లో కూర్చోబెట్టడం అంతా మీ ఇష్టమేనా అని రంకెలు వేశాను. నేనే కాలేజీకి హాస్టల్కి అప్లై చేసి చాలా నిర్లక్ష్యంగా ఇంటి నుంచి బయటపడి డిగ్రీ పూర్తి చేశాను. అక్కడా అంతే, ఎవరన్నా నాతో మాట్లాడాలన్నా జంకేవారు. డిగ్రీ అయ్యాక నాలో కాస్త మార్పు వచ్చింది. ఇంటికి తిరిగి వెళ్ళాక నా కోపం, అరుపులు అన్నీ పోయాయి. ఊర్లో నా తోటి ఆడపిల్లలంతా పెళ్లిళ్ళు చేసుకుని ఒకరిద్దరు పిల్లల్ని కూడా కనేశారు. అమ్మా నాన్న నాకు పెళ్లి చేసేస్తామన్నారు. పెద్ద మనిషి అయినప్పుడు తీరని సంబరమంతా పెళ్లిలో సంతోషంగా తీర్చుకున్నాను. చాలా మామూలు ఆడపిల్లలా సిగ్గుపడుతూ సంతోషంగా ఇష్టంగా పెళ్లి చేసుకుని అత్తవారింట అడుగుపెట్టాను. అక్కడ అడుగు పెట్టాక తెలిసింది నేను మా ఆయన కంటే మా మామగాడికే బాగా నచ్చాను అని. అస్తమానం అటొచ్చి ఇటొచ్చి అతగాడు నన్ను చూస్తుంటే కొత్త పెళ్లి కూతుర్ని కదా, అందరూ అట్లాగే చూస్తారులే అనుకుని నాకు నేను నచ్చ చెప్పుకున్నాను. కానీ రెండు నెలలైనా నాలుగు నెలలైనా అతనలా ఆబగా చూడటం మానలేదు. ఎవరికి చెప్పాలో తెలియలేదు. ఏదో కలవరం, బాధ, భయం. ఎంతో అమాయకంగా అన్యోన్యంగా ఉండే ఈయనతో చాలాసార్లు మీ నాన్నేంటి అదోలా చూస్తారు, నాకు చాలా చిరాకుగా ఉంది, మనం వేరే వెళ్ళిపోదాం అని రకరకాలుగా చెప్పినా వినిపించుకోలేదు.
మా మరిదికి బీటెక్లో సీటు వచ్చి సిటీకి వెళ్ళిపోయాడు. బంటి కడుపున పడ్డాక ఈయన ఉద్యోగరీత్యా తరచూ ఊర్లకు వెళ్ళవలసి వచ్చేది. నేను మామగారు మాత్రమే ఇంట్లో ఉండేవాళ్లం. అన్నం పెడుతుంటే అవసరం లేకుండా చేయి తగిలించటం, స్నానం చేస్తుంటే బాత్రూం ముందు తచ్చాడటం, నిద్రపోతుంటే దొంగచూపులు చూడటం, కవ్వింపు మాటలు మాట్లాడటం చేసేవాడు. విసిగిపోయి కొంత, భయం వేసి కొంత ఏడో నెలకే పుట్టింటికి ప్రసవానికని చెప్పి వచ్చేశాను. బిడ్డ పుట్టాక తప్పదు కదా, మళ్లీ వెళ్ళాను. బిడ్డకు పాలు పడుతుంటే దేబురించి చూసేవాడు. ఈసారి మరో అడుగు ముందుకు వేసి వచ్చి పక్కనే కూర్చోవటం, భుజం మీద చేవేయటం మొదలుపెట్టాడు. ఒక్కసారి ఉండపట్టలేక మొత్తం చెప్పేశాను ఆయనకి. అతడు రవ్వంత కూడా పౌరుషపడలేదు. తండ్రి ఇలాంటివాడా అని నిర్ఘాంతపోలేదు. తన భార్య పరిస్థితి ఏమిటని ఆందోళన పడలేదు. వేరే కాపురానికి ఒప్పుకోలేదని మా నాన్ననే అవమానిస్తావా అంటూ నాపై చేయి చేసుకున్నాడు. తిక్క తిక్కగా ప్రవర్తించాడు. ఏమీ చేయలేక మిన్నకున్నాను. ఒకరోజు ఆయన క్యాంపుకు వెళ్ళాడు. బిడ్డకు పాలిచ్చిన నాకు మగత నిద్ర పట్టింది. ఎప్పుడు వచ్చాడో మా మామగాడు నా పక్కనే చేరి ఒళ్లంతా తడుముతూ ఆక్రమించుకోబోతున్నాడు. అంత ముసలాడికి అంతటి బలం ఎలా వచ్చిందో, వాడితో పెనుగులాడుతూ వదిలించుకోవడం ఎంత కష్టమైందో. సుధీర ఆ సంఘటన అప్పుడే జరిగినంత బాధగా కన్నీరు కార్చింది. కళ్ళు తుడుచుకుని మళ్లీ కొనసాగించింది. అసహ్యంతో వాణ్ణి ఒక్క తోపు తోసి, వెళతావా చంపమంటావా అని పెద్దగా ఓ కరుపు అరిచాను. వెళ్లి గోడ గుద్దుకున్నాడు. లేచి బయటకు పారిపోయాడు. ఆ రాత్రి మళ్లీ ఈయనకి జరిగిందంతా చెప్పాను. ఏమన్నాడో తెలుసా? ఎవరికీ చెప్పకు సుధీరా, నా పరువు మా నాన్న పరువు పోతుంది. నేను ఆయన్ని కోపడతాను, కానీ కాస్త నువ్వే ఓర్చుకో అని. నాకు ఆ ముసలాడి కంటే నా మొగుణ్ణి చూస్తేనే అసహ్యంతో కక్కొచ్చింది. తూ అని ఉయ్యబుద్దయింది. ఆ రాత్రి ఓర్చుకుని పడుకున్నాను. ఈయన తెల్లారే నింపాదిగా స్నానం చేసి కడుపు నిండా తిని క్యాంపుకు వెళ్ళిపోయాడు. వాళ్ళ నాన్నని ఏమీ అడగలేదు, ఏమీ అనలేదు. ఆయన తత్వం ఏమిటో అర్థం కాలేదు. అంతే, ఇక ఆ రోజు ముసలాడు మళ్లీ విజృంభించాడు. ఎక్కడలేని తెగువ వచ్చింది నాకు. కత్తిపీట పట్టుకొని అరుస్తూ వాడి వెంటపడ్డాను. పరిగెత్తబోయి గుమ్మం తగిలి పడిపోయాడు. ఆ చెంప ఈ చెంప వాయించేశాను. కొట్టొద్దు కొట్టొద్దు, తప్పైపోయింది అని ఏడ్చాడు. వాణ్ణలా వదిలేసి ఎంతసేపు పెద్దగా ఏడ్చానో. బట్టలు సర్దుకొని సర్టిఫికెట్లు పెట్టుకొని చంటాన్ని భుజాన వేసుకుని పుట్టింటికి వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఏదేదో నచ్చజెప్పబోయారు. అల్లుణ్ణి పిలిపించి మాట్లాడతామన్నారు. మగాడు కానివాడితో కాపురం చెయ్యొచ్చు, మనిషే కానివాడితో కాపురం చెయ్యను అన్నాను. రోగిష్టిని కోపిష్టిని భరించొచ్చు, పిరికివాడిని వెన్నెముక లేనివాణ్ణి భరించలేనని ఖచ్చితంగా చెప్పాను. మళ్లీ నా నోరు ఉపయోగించి వారిని గట్టిగా గదమాయించి బీఈడీలో చేరాను. వెంటనే ఉద్యోగం వచ్చింది.
మూడేళ్ల పిల్లోడిని బడికి తీసుకొస్తే బడిలో డిస్టర్బెన్స్ ఉండదా? మా ప్రధాన ఉపాధ్యాయుని దీర్ఘం తీసింది. అయితే ఉదయాన్నే మీ ఇంట్లో దింపి వస్తాను అని ఒక్క అరుపరిచాను. మళ్ళీ ఈ రోజు వరకు ఆమె నోరిప్పితే ఒట్టు. సుధీర నవ్వులు ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనించాయి. ఆ స్వరం వెనుక, ఆ నవ్వుల వెనుక ఎన్ని వందల గాయాలో. సుధీర చేయి పట్టుకొని బృంద గదిలోకి తీసుకెళ్ళింది. ఇద్దరూ అలా కబుర్లాడుతూ ఏ అర్ధరాత్రో నిద్రలోకి జారుకున్నారు. ఆ తెల్లారే బృంద తమ స్నేహం గురించి, తన స్నేహితురాల గురించి శ్రీవారితో మురిపెంగా చెప్పుకున్నది. ట్రైనింగ్ మాత్రం ఆశించిన స్థాయిలో లేదు. కాకపోతే నాలుగు రాష్ట్రాల వాళ్ళం కలిసి Tamil English, Malayala English, Kannada English, Telugu ఇంగ్లీషులో మాట్లాడుకుంటూ సందడి చేస్తున్నాం అంటూ బృంద చాలాసేపు శ్రీవారితో మాట్లాడింది. అంతలో సుధీర హడావిడిగా వచ్చింది. బృందా, బాబుకి బాగా జ్వరం వచ్చినట్టుంది, ఒకసారి వచ్చి చూడురు, వాడికి అమ్మవారు పూసిందని అనుమానంగా ఉంది అన్నది కంగారుగా. బృందా ఫోన్ పెట్టేసి బంటి మంచం దగ్గరికి వెళ్లి చూసింది. అవును, వాడికి చికెన్ పాక్స్ వచ్చింది. పదకొండు గంటలకు డాక్టర్ విజిట్కి రాగానే చూపించారు, మందులిచ్చారు. వార్త క్షణాల్లో పాకింది. ఆ మగాళ్ల హాస్టల్లో ముత్తుస్వామికి సెల్వరాజ్కి చికెన్ పాక్స్ వచ్చింది. వెంటనే డైరెక్టర్ గారు వాళ్ళని ఇంటికి పంపేసుంటే బాగుండేది. ఆవిడ గారు వాళ్ళని పంపలేదు. ఆ హాస్టల్కి ఆడుకోవడానికి వెళ్ళిన బంటికి చికెన్ పాక్స్ వచ్చింది. ఇక ఇప్పటికైనా ఈవిడ గారు సర్దుకొని ఇంటికి వెళ్ళకపోతే మనందరికీ వచ్చేస్తుంది. నాన్సీ, కుట్టి, వలసల అందరూ గుసగుసలు పోయారు. సుధీర వినిపించుకున్నట్టే రూంలో ఉండి బాబుకు సేవలు చేయసాగింది. ఆ సాయంత్రం బాబుకి బన్ను తినిపిస్తూ బృందా, సుధీర కబుర్లు చెప్పుకుంటున్నారు. ఒక్కసారిగా టీచర్లంతా you see Sudheera, you must go back, otherwise we may suffer a lot అంటూ మొదలుపెట్టి అది అంటువ్యాధని, త్వరగా సుధీర తన కొడుకును తీసుకువెళ్ళకపోతే ఆ వ్యాధి తమకు వస్తుందని వాదించారు, బెదిరించారు, గట్టిగా అరిచారు. సుధీర, వాడికిప్పుడు విపరీతమైన జ్వరం, వాడు ప్రయాణం చేసే స్థితిలో లేడు అంటూ నచ్చజెప్ప చూసింది. ఎవరూ వినలేదు. అంతే, I don't take him back, you can go now పెద్ద గొంతేసుకుని ఒక్క అరుపు అరిచింది. అంతే, అందరూ వెనుదిరిగారు. ఆ రాత్రే మరో ముగ్గురికి చికెన్ పాక్స్ వచ్చింది. అక్కడ మగవాళ్ల హాస్టల్లో ఆరుగురికి, ఇక్కడ ఆడవాళ్ల హాస్టల్లో నలుగురికి వచ్చింది. కొందరు ఊర్లకు వెళ్లిపోయారు. కొందరు భయంతో మొక్కులు మొక్కేసుకుంటున్నారు. ముసుగులు వేసుకుని సర్దుకుని సర్దుకొని పక్కకు నడుస్తున్నారు. కొందరిని చూసి వెనక్కి మళ్లీపోతున్నారు.
వారిలో ఏ ఒక్కరిద్దరో తప్ప అందరూ పీజీలు చేసిన వారే, అందరూ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారే. ఒకరిని చూసి ఒకరు తొలగిపోతున్నారు. పాపం చేసిన వారిని చూసినట్లు రోగుల వంక చూస్తున్నారు. భయంతో ఇళ్లకు ఫోన్లు చేసుకుంటున్నారు. రోజంతా రూంలోనే ఉండిపోతున్నారు. హఠాత్తుగా వాతావరణం అంతా మారిపోయింది. సంస్కారపు ముసుగులన్నీ తొలగిపోయాయి. ఈ రోగం వాడి మూలంగా అంటే కాదు, వీడి మూలంగా అంటూ నిందలు వేసుకుంటున్నారు. చికెన్ పాక్స్ వచ్చిన పేషెంట్స్ అందరినీ విడిగా ఒక గదిలో ఉంచేసి ఆహారము నీరు పంపిస్తున్నారు. ఆడవాళ్ల హాస్టల్లోనూ అంతే. ఆ రోజు ఫ్యాకల్టీ అంతా సాయంత్రం ఐదు గంటలకే వెళ్ళిపోయారు. నాన్సీ వలసలకు జ్వర తీవ్రత పెరిగిపోయింది. డాక్టర్ మధ్యాహ్నమే వెళ్ళిపోయాడు. భయంతో ఆమె ముడుచుకుని పడుకుని ఏడుస్తున్నది. ఎవ్వరూ ఆ రూంలోకి వెళ్లడం లేదు. బృందా, ఒకసారి ఇలా వస్తావా అంటూ బృందాన్ని తీసుకుని బయటకు వెళ్ళింది సుధీర. ఓ అరగంట తర్వాత ఇద్దరూ పేషెంట్స్ ఉన్న గదిలోకి అడుగుపెట్టారు. సుధీర చేతిలో పెద్ద సంచి. ఆ సంచి నిండా వేపాకులు. అందరి మంచాల దగ్గరకు వెళ్లి వేపాకులు తురిమి పక్కలో పరిచింది. అందరికీ దగ్గరుండి కొసరి కొసరి పుల్కాలు తినిపించింది. దగ్గరుండి జ్వరం బిళ్ళలిచ్చింది. వాచ్మెన్తో పోట్లాడి టీ పెట్టించి ఫ్లాస్క్లో తీసుకొచ్చి అందరికీ ఇచ్చింది. బృంద దగ్గరుండి అందరితో టీ తాగించింది. అప్పటికి రాత్రి పదిన్నరైంది. సంచి నిండా వేపాకులతో మరో చేత్తో టీ, ఫ్లాస్క్, మందులు పట్టుకుని ఆ పక్క హాస్టల్లో కూడా అడుగుపెట్టారు సుధీర, బృంద. వాచ్మెన్ అడ్డొచ్చాడు. అమ్మా, ఇది జెంట్స్ హాస్టల్, డైరెక్టర్ గారు వస్తే ఏమైనా ఉందా?
గట్టిగా అన్నాడతను.
చస్ నోర్మి. సుధీర గొంతు ఆ భవనమంతా మారుమోగిపోయింది.
కుక్కిన పేనులా అడ్డు తప్పుకున్నాడు వాచ్మెన్.
బృంద తోడురాగా సుధీర మగవాళ్ల హాస్టల్ గదుల్లోకి దారితీసింది. వేపగాలి పరిమళించగా.